మనం Group-D job crack చేయాలంటే Group-D జాబ్కి సిలబస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మరి Group-D ఎగ్జామ్లో ఏమేమి సిలబస్ ఉందో ఒకసారి అయితే డిస్కస్ అయితే చేద్దాం. సో మ్యాథమెటిక్స్ విషయానికి వచ్చినట్టయితే ఫస్ట్ నెంబర్ సిస్టమ్ ఉన్నది ఫ్రెండ్స్. నెంబర్ సిస్టమ్ అనేటటువంటి చాప్టర్ చాలా పెద్ద ఉంటుంది. సో దీన్ని మనం తెలుగులో సంఖ్యామానం అని చెప్పి చెప్తాం. తర్వాత బాడ్ మాస్, బాడ్ మాస్లకి వెళ్ళి మనకు ఒకటి రెండు క్వశ్చన్లు వస్తున్నాయి. డెసి డెసిమల్స్ అంటే దశాంశాలు, నెక్స్ట్ ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలు, ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్, తర్వాత రేషియో అండ్ ప్రపోర్షన్ నిష్పత్తి అనుపాతం, తర్వాత పర్సంటేజెస్ అంటే శాతాలు, మెన్సురేషన్ అంటే కొలతలు, టైం అండ్ వర్క్ కాలం పని, టైం అండ్ డిస్టెన్స్ కాలం దూరం, సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ సాధారణ వడ్డీ చక్ర వడ్డీ, ప్రాఫిట్ అండ్ లాస్ లాభాలు నష్టాలు, ఆల్జిబ్రా బీజగణితం, జామెట్రీ రేఖాగణితం, ట్రిగనామెట్రీ త్రికోణమితి, ఎలిమెంటరీ స్టాటిక్స్ ప్రాథమిక గణాంకాలు, స్క్వేర్ రూట్ వర్గమూలం, ఏజ్ క్యాల్కులేషన్స్ వయసుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, అదేవిధంగా క్యాలెండర్ క్యాలెండర్కి సంబంధించినవి, నెక్స్ట్ క్లాక్ గడియారానికి సంబంధించినవి, పైప్స్ అండ్ సిస్టమ్స్ అంటే పైపులు తొట్టెలు. సో ఇట్లాంటి ఇది సిలబస్ ఫ్రెండ్స్. ఇది మ్యాథమెటిక్స్ సంబంధించింది. ఎవరికైతే మ్యాథ్స్ అండ్ రీజనింగ్లో గట్టిగా పట్టుంటుందో వాళ్ళు కొంచెం సైన్స్ నేర్చుకున్నట్టయితే, కొంచెం కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ పెడితే రైల్వే జాబ్ని అయితే ఈజీ అయితే క్రాక్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ విషయానికి వచ్చినట్టయితే అనాలజీస్ అంటే పోలికలు, రెండింటి మధ్యలో ఉన్నటువంటి సారూప్యతలు అంటారు పోలికలు, అల్ఫాబెటికల్ అండ్ నెంబర్ సిరీస్ అక్షరమాల, తర్వాత అంకెల యొక్క శ్రేణి దానికి సంబంధించిన కోడింగ్ అండ్ డికోడింగ్, సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత మ్యాథమెటికల్ ఆపరేషన్స్ సంఖ్యల మీద ఇచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అనమాట. తర్వాత రిలేషన్షిప్స్ అంటే రక్త సంబంధాలు, సిలాజిమ్స్ వస్తాయి, జంబ్లింగ్ జంబ్లింగ్ సెంటెన్సెస్ అంటే ఒకటి కింద పైన అట్లా జంబ్లింగ్ చేసేటి, నెక్స్ట్ when diagrams వచ్చేటి, next data interpretation and sufficiency అంటే సమాచారం సరిపోతుందా లేదా చూసుకోవాలన్నమాట, దాని నుంచి మనం చేయాలి. కంక్లూషన్స్ అండ్ డెసిషన్ మేకింగ్స్ అంటే కంక్లూజన్ చేసేటి వాటి నుంచి నిర్ణయాలు తీసుకునే తీసుకునేటి. నెక్స్ట్ సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ అంటే రెండు సేమ్ ఉన్నాయా, వాటి మధ్యలో డిఫరెన్స్ తేడాలు ఉన్నాయా అట్లాంటి. అనలిటికల్ రీజనింగ్ అంటే మనం చూడగానే దాంట్లోకి వెళ్ళి డిఫరెన్సెస్ ఫైండ్ అవుట్ చేసేటటువంటి అనలిటికల్ రీజనింగ్. నెక్స్ట్ క్లాసిఫికేషన్ వివిధ వర్గాలకు విభజించేసి, డైరెక్షన్స్ అంటే దిక్కులకు సంబంధించిన, statements and arguments and assumptions, so ఇట్లాంటివి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. కింద ఇచ్చి స్టేట్మెంట్ కరెక్టా, ఆ స్టేట్మెంట్ కరెక్టా, మనం వాటిని చూసి అక్కడ ఉన్నటువంటి డేటా అనుగుణంగా మనం అది కరెక్టా కాదనేది చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇది రీజనింగ్కి సంబంధించినటువంటి సిలబస్.
నెక్స్ట్ జనరల్ సైన్స్ విషయానికి వచ్చినట్టయితే ఏం రాయాలి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్సెస్ అన్నాడు. లైఫ్ సైన్సెస్ అంటే బయాలజీ. సో టెన్త్ స్టాండర్డ్ వరకు ఏ బుక్ అన్నాడు, సిబిఎస్ఈ పుస్తకాలు అని చెప్పి చెప్పిండు అనమాట. సో మీకు ఓపికంటే సిబిఎస్ఈ పుస్తకాలు చదువుకుంటే మంచిది friends. Next general awareness and current affairs చూసుకున్నట్టయితే సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్నాడు, తర్వాత స్పోర్ట్స్ ఇచ్చిండు, తర్వాత కల్చర్ సంస్కృతి గురించి, పర్సనాలిటీస్ అంటే ముఖ్యమైనటువంటి క్యారెక్టర్స్ గురించి, తర్వాత ఎకనామిక్స్ అంటే డేటా అనమాట, అంటే ఆర్థికానికి సంబంధించినటువంటిది. సో బడ్జెట్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి, బడ్జెట్ను అయితే బాగా బట్టి పట్టండి. తర్వాత పాలిటిక్స్, ఇప్పుడున్నటువంటి రాజకీయ అంశాల గురించి. సో ఢిల్లీలో ఎలక్షన్లు జరిగినాయి, ఢిల్లీలో ఎన్ని సీట్లు ఉంటాయి, మహారాష్ట్రలో ఎన్ని సీట్లు ఉంటాయి, అట్లాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. నెక్స్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ ఏమైనా అనిపిస్తే వాటి మీద కూడా ప్రశ్నలు ఇస్తా అని చెప్పి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది సిలబస్. సిలబస్ను మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక పది పదిహేను రోజులు రోజు పొద్దుగాల లేవగానే సిలబస్ మొత్తం చదవాలి ఫ్రెండ్స్. సిలబస్ అంతా మన మైండ్లో ఫీడ్ అయిపోవాలి. మనం ఏదైనా చదువుతున్నాం అనుకో, చేస్తే దీనికి మనకు రిలేటెడ్ అయినా దీన్ని చదవచ్చా చదవలేమా చదవద్దా అని చెప్పేసి అనుకొని మనం ముందడుగు పోవాలి ఫ్రెండ్స్. ఒక Group-D జాబ్ సాధించాలంటే పూర్తి పట్టుదలతోటి ఏకాగ్రతతోటి చదివినట్టయితేనే సాధ్యమవుతుంది. రాను రాను పోస్టులు తగ్గుతున్నాయి, కాంపిటీషన్ పెరుగుతున్నది. సో మన యొక్క ఎఫర్ట్స్, మనం పెట్టేటటువంటి శ్రమ కూడా పెరగాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో ఎంత సమయం కేటాయించేది కాదు, క్వాలిటీ సమయాన్ని కూడా మనం ఎక్కువగా కేటాయించేటట్టు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్.
మన Educating Rural Youth అప్లికేషన్ డిస్క్రిప్షన్లో కలదు. అందులో గ్రూప్ డికి సంబంధించినటువంటి పెయిడ్ కోర్సు రిపబ్లిక్ డే సందర్భంగా రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వబడును. సో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ తీసుకోండి. మీ యొక్క గ్రూప్ డి అనే లక్ష్యాన్ని, కలని నెరవేర్చుకోండి.
ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.